మార్చుకున్నామని అంటూ ఉంటారు కదా. వాస్తవంగా మతం మార్చుకోవడం అనేది పెద్ద భ్రమ. మతం మార్చుకోవడం అనేది కుదరదు. అసలు నువ్వు మతం నువ్వు మార్చుకున్నది వేషం మాత్రమే అంతే. కానీ వాస్తవంగా నీకు రక్తగతంగా ఈ హిందుత్వం అనేది నీకు ఉండనే ఉన్నది. నువ్వు మతం మారాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ మారడానికి మారలేవు. అంటే ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటా, ఒకడు రాజకుమారుడుగా జన్మించాడు. ఒక రాజకుమారుడుగా జన్మించినటువంటి వాడు ఒక బిచ్చగాడి వేషం వేసుకుని నేను బిచ్చగాడిగా మారిపోయాను అని అంటే బిచ్చగాడిగా మారలేవు. నీ రక్తంలోనే రాజకుమారత్వం అనేది, నువ్వు రాజకుమారుడుగా ఉన్నావు. నువ్వు ఏదో నువ్వు వేషం మార్చుకున్నంత మాత్రం నువ్వు బిచ్చగాడిగా అవ్వవు. అసలు నువ్వు వేషం మార్చుకుని నలుగురు బిచ్చగాడితో కూర్చుంటే నువ్వు బిచ్చగాడిగా అయిపోతావని ఉండదు. ఎందుకంటే అది నీ భ్రమ. నేను మారాను అని నువ్వు అనుకుంటున్నావు అంతే, అది నీ భ్రమ మాత్రమే. కాబట్టి ఆ భ్రమని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి అని మా పరమ గురువులు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. కాబట్టి ఇవాళ రోజున చాలామంది ఇటువంటి దీని యొక్క గొప్పతనం తెలియక, ఇందులో ఉన్నటువంటి గొప్ప విషయాల్ని తెలియక ఏవేవో భ్రమలకి గురయ్యి ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. తర్వాత చాలామందికి తెలిసి వస్తుంది అది ఎంత తప్పు అనేది తర్వాత చాలామందికి తెలిసి వస్తుంది. కాబట్టి నేను చాలా చోట్ల, నేను అన్ని చోట్ల చెప్తూ ఉంటాను, ఇటువంటి తప్పును ఎవరూ చేయకండి, దీన్ని వదిలి, ఈ ధర్మాన్ని వదిలి వెళ్ళడం అనేటటువంటి తప్పుని ఎవ్వరూ చేయకండి. ఒకవేళ చేస్తే కనుక దాన్ని వెంటనే సరి చేసుకోండి అని నేను చాలా చోట్ల, అంటే సరి చేసుకోవడం అంటే ఏమిటి, ఆ భ్రమని పోగొట్టుకొని మళ్ళీ దీంట్లోకి రావడం, ఇదే చేయవలసినటువంటి పని. కాబట్టి ఆ తప్పును మళ్ళీ సరి చేసుకోండి, ఇంకా దీంట్లో ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. నేను ఎప్పుడో చెప్తూ ఉంటాను, నీవు ఒక తప్పును చేసేటప్పుడు ఆలోచించాలి తప్ప తప్పును సరి చేసుకునేటప్పుడు ఎందుకు ఆలోచించడం. కాబట్టి మళ్ళీ తప్పును సరి చేసుకోండి, మళ్ళీ దీంట్లోకి రండి, దీని గొప్పతనాన్ని తెలుసుకోండి అని చాలా చోట్ల నేను అదే చెప్తూ ఉంటాను. కాబట్టి ఇలా ఈ రకంగా ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం, లోకంలో ఉన్నటువంటి వాతావరణం అలా ఉన్నది. అనేక విధమైనటువంటి భ్రమల్ని కలిగించి ఎంతోమందిని దారి తప్పించేటటువంటి పనులు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీని యొక్క ఇంత గొప్ప ధర్మంలో, ఇంత గొప్ప పరంపరలో ఉంటూ, ఇంత గొప్ప పరంపరలోనే మనకి మంచి, ఒకవేళ కనుక మనకి మంచి జరగకపోతే ఇంక వేరే చోట్లకి వెళ్తే ఇంకెలా మంచి జరుగుతుంది? అసలు ఇంత గొప్ప దీంట్లోనే మంచి జరగనప్పుడు ఇంక వేరే చోట్లకి వెళ్తే ఖచ్చితంగా జరగదు. జరిగింది అని మనం అనుకుంటున్నాం అంతే, భ్రమపడుతున్నారు అంతే. కానీ వాస్తవంగా అది తప్పు. విశేషంగా ఈ ధర్మాన్ని అనుసరించి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, కాబట్టి ఇందాక చెప్తూ ఉన్నారు, ఎంతోమంది ఇలా భ్రమలతో, అనేక విధమైనటువంటి భ్రమలకు గురై ఇలా మేమేదో మతం మారిపోయాము, ఇంకా దీనికి మాకు సంబంధం లేదు అనేంత అంత గాఢమైనటువంటి భ్రమలోకి వెళ్ళిన వాళ్ళని కూడా మళ్ళీ చక్కగా చైతన్యవంతం చేసి మళ్ళీ ఈ ధర్మంలోకి తీసుకొచ్చేటటువంటి పనులను చేస్తూ ఉన్నటువంటి వారు, అంత గొప్ప ఉత్తమమైనటువంటి కార్యాలను చేస్తున్నటువంటి వారు, ఆ కార్యకర్తలందరూ కూడా కొంతమంది మన దగ్గరకు వచ్చి ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఇప్పుడే ఈ పుస్తకాల్లో ఇంతవరకు ఎక్కడెక్కడ ఈ కార్యాలు జరిగినాయి, ఎంత విస్తృతంగా ఈ కార్యాలు జరిగినాయి అనేటటువంటి దాని నివేదిక మొత్తం కూడా ఈ పుస్తకంలో ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదే విధంగా విస్తారంగా అన్ని చోట్ల చక్కగా జరగాలి. ఈ ఒక సనాతన ధర్మం అనేది ఇతోపి అధికంగా వర్ధిల్లాలి. అందరూ కూడా దీని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఒక విశేషమైనటువంటి స్వాభిమానాన్ని తెచ్చుకోవాలి. ఆత్మాభిమానాన్ని విశేషంగా అందరూ కూడా పెంపొందించుకోవాలి, పెంచుకోవాలి. తద్వారా ఈ జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. ఆరంభంలో చెప్పినట్టుగా మా గురు